ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Mythri thoughts. Friends, ఈరోజు మనము sri venkateswara swamy 7 shanivarala వ్రతంలో ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గది ఏంటంటే పిండి ప్రమిద. పిండి దీపం ఎలా పెట్టాలి, దానికోసం బియ్యాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే ఒక్క పొద్దు ఎలా ఉండాలి అనేది ఈరోజు మన వీడియోలో వివరణ అన్నమాట. నేను to be continue third week Venkateswara Swamy మూడో వారం అయితే నేను చేయట్లేదండి. సో ఈ వారము ఇది మూడో వారం చెప్పకుండా నేను డైరెక్ట్గా చాలామందికి ఏంటంటే బియ్యము ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, సో పిండి ప్రమిద కోసం పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పి డౌట్స్ వస్తూ ఉంటాయి కదా. సో వాళ్ళందరికీ క్లారిఫై చేయడం కోసము ఇందులో నేను venkateswara swamy 7 shanivarala వ్రతంలో మూడో వారం చెప్పకుండా జస్ట్ పిండి ప్రమిద గురించి, పిండి ప్రమిదను ఎలా చేయాలి, దీపం ఎలా పెట్టుకోవాలి, ఎన్ని ఒత్తులు పెట్టుకోవాలి, ఒక్క పొద్దు ఎలా ఉండాలి, పిండి ప్రమిద దీపం కొండెక్కిన తర్వాత ప్రమిదను ఏ విధంగా ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పి వివరణ అయితే ఇస్తున్నాను. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో పిండి ప్రమిద కోసము బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. మనకు టైం లేదు అనుకుంటే బియ్యాన్ని కడిగేసి అలా ఒక 15 నిమిషాలు వాటర్ ఏమీ లేకుండా పక్కన పెట్టుకోవచ్చు, నార్మల్గా నానిపోతుంది. లేదు మనకు టైం ఉంది, ఒక 2 రోజుల ముందు ప్రిపేర్ చేసుకొని పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము అనుకుంటే ఇలా బియ్యాన్ని కడిగేసి వాటర్ వేసేసుకొని ఒక అరగంట లేదా ఒక 20 నిమిషాలు నానబెట్టేసుకోండి. సో నేను ఇక్కడ ఒక 50 గ్రాముల రైస్ని తీసుకున్నాను. సో లేదా మీ గుప్పెడితో 2 గుప్పెళ్ళు సరిపోతాయి. అలా ఒక 20 నిమిషాలు నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని నేను ఎండకి ఆరబోస్తున్నాను. ఎండకి ఒక 5 నిమిషాలు ఆరబోసుకుంటే సరిపోతుంది. బయట ఎండ బాగా కొడుతుందని ఎండకి ఆరబోస్తున్నాను. లేదు అనుకుంటే ఫ్యాన్ కింద ఒక క్లాత్ మీద పరుచుకోవచ్చు, ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోవచ్చు. ఇలా ఆరిపోయిన బియ్యాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మిక్సింగ్ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. సో గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని శనివారం మన పూజ ఉంటుంది కాబట్టి 2 డేస్ బిఫోర్, థర్స్డే అయినా ఫ్రైడే అయినా, లేదా హెవీ క్వాంటిటీలో చేసుకొని అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకోవాలంటే నైవేద్యం చేసుకోవాలి, దేవుని దగ్గర శుభ్రం చేసుకోవాలి, అలంకరించుకోవాలి వెంకన్నని, కాబట్టి టైం ఉండదు. కాబట్టి ఈ పిండిని మనం 2 రోజుల ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు టైం సేఫ్ అవుతుంది. అండ్ ప్రత్యేకంగా చెప్పుకోదగింది ఏంటంటే చాలామందికి సందేహాలు ఎక్కడ వస్తుందంటే ఆవు పాలే వాడాలా లేదా బర్రె పాలు వాడొచ్చా అని చెప్పేసి. నేనైతే ఆవు పాలు తీసుకుంటున్నానండి. సో అలాగే మనం పిండి ప్రమిదలో 5 రకాలు వేస్తామండి. సో పిండి, అలాగే ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆ తర్వాత అరటిపండు, బెల్లం తురుము. సో ఈ 5 పదార్థాలు ఉండేలాగా చూసుకోండి పిండి ప్రమిదలో. ఆవు పాలు ఎందుకు యూజ్ చేయాలంటే వెంకన్నకు చేసే పిండి ప్రమిదలో ఆవు పాలతో చేసిన నైవేద్యం కానీ, ఆవు పాలతో చేసే పిండి ప్రమిద దీపం పెట్టడం కానీ ఆయనకి చాలా శ్రేష్టం అండి. అందుకనే మనం ఇక్కడ ఎక్కువగా ఆవు పాలు అనేది యూజ్ చేస్తున్నాము. ఆవు పాలు ఇన్ కేస్ మీకు దొరకకపోతే బర్రె పాలు యూజ్ చేయొచ్చు. కాకపోతే మనకి ఇప్పుడు అన్ని సూపర్ మార్కెట్లో, ఆన్లైన్ షాపింగ్ మాల్లో అన్నిట్లో మనకు దొరుకుతుంది, స్టోర్స్లో, ఆన్లైన్ స్టోర్స్లో. కాబట్టి మీరు లక్షణంగా ఆవు పాలు దొరికేలా ముందు రోజు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, నో ప్రాబ్లం. సో మనం ఈరోజు వీడియోలో అందరికీ వచ్చే నార్మల్ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తున్నాం కాబట్టి సో నేను ఆ ప్రదంగానే ఆ దాన్న అంశంతోనే వెళ్ళిపోతున్నానండి. ఇంకోటి మెయిన్ డౌట్ ఏంటంటే అందరికీ 2 పిండి ప్రమిదలు పెట్టాలా, 1 పిండి ప్రమిద పెట్టాలా అని చెప్పి చాలాసార్లు అడుగుతూ ఉంటారండి. సో 1 నుంచి మనం టోటల్గా వెంకటేశ్వర స్వామి 7 shanivarala vratham అంటే 7 వారాలు చేయమండి, 8వ వారం కూడా చేస్తాము. 8 వారాల వ్రతం కంప్లీట్ అయితేనే వెంకటేశ్వర స్వామి 7 shanivarala vratham అనేది కంప్లీట్ అయిపోతుంది. సో 7 శనివారాలు 7 కొండల వాడికి, 8వ వారము ఆయన ఒట్టి కింద 8 వారాలు కంప్లీట్ చేస్తామన్నమాట. ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తే ఆయన మన మొర ఆలకిస్తారండి. సో ఇంకా పిండి ప్రమిదకి విషయానికి వచ్చినట్లయితే 1 నుంచి 6 వారాలు 2 పిండి ప్రమిదలు పెట్టొచ్చు, 1 పిండి ప్రమిద పెట్టొచ్చు. అది మన ఓపికని వీలుని బట్టి 7వ వారం మట్టుకు 7 పిండి ప్రమిదలు పెట్టాలి. మరలా 8వ వారం కూడా 1 లేదా 2 పెట్టుకోవచ్చు, అందులో సందేహం ఏమీ లేదు. ఆ ఒక్కొక్క పిండి ప్రమిదలో ఎన్నెన్ని ఒత్తులు వేయాలి అని చెప్పేసి కూడా అందరు డౌట్ అడుగుతూ ఉంటారు. ఎన్ని పిండి ప్రమిదలు పెట్టినా కూడా ప్రతి పిండి ప్రమిదలో 8 ఒత్తులు వేయాలండి. అంతేకాదండి, మీరు ప్రతి శనివారం కూడా మనం చేసే వెంకటేశ్వర స్వామి వ్రతంలో ప్రతి వారం కూడా మీరు 7 పిండి ప్రమిదలు పెట్టుకోవచ్చు అండి మీ ఓపికని బట్టి. కానీ మనకు అంత టైం ఉండదు ప్రతి వారం కాబట్టి 1 లేదా 2 పెడతాము. కొంతమంది గుళ్ళో పెట్టుకుంటారండి, 7 పెడతారు, చిన్న చిన్నగా చేస్తారు వాళ్ళు, 2 2 ఒత్తులే వేస్తారు. కానీ మనం ఇంట్లో వ్రతం చేసుకుంటున్నప్పుడు ప్రతి పిండి ప్రమిదలో 8 ఒత్తులు వేయాలి. 8 ఒత్తులు ఒక ఒత్తుగా ఏమార్చి వేయాలి. 7 ఒత్తులు 7 కొండల వాడికి, 8వ ఒత్తు కూడా ఆయనకి వడ్డీ కింద 8 ఒత్తుల్ని ఒక ఒత్తుగా మార్చి ఆవు నెయ్యితోని పిండి ప్రమిదలో దీపం అనేది వెలిగించాలి. ఈ సందేహం చాలామందికి కలుగుతూ ఉందండి, అది క్లారిఫై చేస్తూ నేను చెప్తున్నాను.
మనం చేస్తున్న ఈ పిండి ప్రమిదల మిశ్రమం నుంచే కొద్దిగా పోర్షన్ మనం చలిమిడి కింద దేవునికి నైవేద్యంగా సమర్పించాలండి. అండ్ మిగతాది ఇలా రౌండ్గా చేసేసుకొని బొటన వేలుతోని లోపలికి నొక్కుతూ మనము ప్రమిదలాగా ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా వరకు కంగారుగా ఉంటుంది, పీటలు వస్తూ ఉంటాయి. సో అలా భయం వేస్తూ ఉంటుంది. భారమంతా వెంకన్న మీదనే వేసేసి ఇంకా గోవింద గోవింద అనుకుంటూ ఇంకా ఈ విధంగా మనం పిండి ప్రమిదను ప్రిపేర్ చేసుకోవాలి. కానీ ఎన్ని పూలతోని దేవుణ్ణి మంచిగా అలంకరిస్తే అంత బాగుంటుందండి. సో నేను ఇక పిండి ప్రమిదను చేసేసుకొని మీద నుంచి 3 బొట్లు గోవిందనామాలు పెట్టుకున్నాను. 3 బొట్లు పెట్టాలా 5 బొట్లు పెట్టాలా అని చాలామందికి సందేహాలు ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. 3 గంధం బొట్లు, కుంకుమ బొట్లు, గోవిందనామాలు పెట్టేసుకొని ఇందులో ఆవు నెయ్యి వేసుకోవాలి. నువ్వుల నూనెతో పెట్టవచ్చా అని చెప్పి డౌట్ వస్తూ ఉంటుంది. ఆవు నెయ్యితో పెడితేనే శ్రేష్టమండి. అలాగే మర్చిపోకండి, 8 ఒత్తుల్ని ఒక ఒత్తుగా ఏమార్చి వేయాలి. సో 8 ఒత్తుల్ని ఒక ఒత్తుగా మార్చుకొని వేసుకోవాలన్నమాట. దేవుని దగ్గర ఇంకా పెట్టేసిన తర్వాత దీపారాధన కంప్లీట్ చేసుకున్నాక కొబ్బరికాయ అనేది మన ఇష్టం అండి. ప్రతి వారం కొట్టాలా అని చెప్పి చాలామందికి సందేహం ఉంటూ ఉంటుంది. మన ఇష్టంతో మనం కొట్టుకుంటే కొట్టుకోవచ్చు. అంటే ఇలా జనరల్గా ఇలాంటి వ్రతాలు ఉంటే కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, అందుకని చెప్తున్నాను. సో నార్మల్ మాణిక్య దీపారాధన కంప్లీట్ చేసుకున్నాక పిండి ప్రమిదలో ఆవు నెయ్యితోని దీపారాధన కంప్లీట్ చేసుకోవాలి. కర్పూరంతో కానీ, హారతి బిళ్ళతో కానీ, లేదా మన అగరబత్తితో కానీ, ఒత్తుతో కానీ దీపారాధన అనేది చేసేసి గోవిందనామాలు చదువుకోవాలండి. గోవిందనామాలు చదవలేని వాళ్ళు ఓం నమో నారాయణాయ అని చెప్పేసి 11 సార్లైనా 108 సార్లైనా చదువుకుంటూ స్వామివారి మీద పువ్వులను అనేది వేసుకోవాలి. ఆయన పాదాల చెంత ఉంచాలి. కంపల్సరీగా తులసి మాల కానీ తులసి ఆకులు కానీ దేవుని దగ్గర వెంకన్న దగ్గర పెట్టాలండి. గోవిందనామాలతో పాటు లక్ష్మీ అష్టోత్తరాలు కూడా చదువుకోవాలన్నమాట. అమ్మవారి మీద కూడా పూలతోని మనము పూజ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం అనేది వెంకటేశ్వర స్వామి 7 shanivarala vratham అనేది మనం కంప్లీట్ చేసుకోవాలని. చాలామందికి డౌట్ ఏంటంటే ఒక్క పొద్దు ఎలా ఉండాలి అని చెప్పేసి. సో నార్మల్గా మీరు సోమవారాలు, గురువారాలు, శుక్రవారాలు ఎలా ఒక్క పొద్దు ఉంటారో శనివారం కూడా అలానండి. పొద్దున్నే ఏం తినకుండా టీలు కానీ జ్యూసులు కానీ తీసుకొని మధ్యాహ్నం వరకు 12 గంటల వరకు ఒక్క పొద్దుండి 12 తర్వాత మీరు భోంచేయొచ్చు. ఆ తర్వాత రాత్రికి మట్టుకు పండ్లు కానీ పాలు కానీ ఏదైనా స్వీట్ చేసుకొని తినాలండి. ఇంకా నేనైతే అలానే చేస్తాను, మీకు కూడా నేను అలానే చెప్తున్నాను. అలాగే నేల మీద పండుకోవాలా, మంచం మీద పండుకోవాలా, సోఫాలో కూర్చోవచ్చా వద్దా అని చెప్పి కొంతమంది డౌట్లు అడుగుతూ ఉన్నారండి. అదేం లేదండి, బెడ్షీట్స్ అన్నీ మార్చుకొని మంచిగా పండుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఒక్కసారి దీపం కొండెక్కిన తర్వాత లోపల ఉన్న ఒత్తుల్ని తీసేయాలి. తీసేసి అవి మనము ఎవరు తొక్కని ప్రదేశంలో ఏదైనా చెట్ల పొదల్లో వేసేసేయాలి. అలాగే ప్రమిదల నుంచి కొంచెం పోర్షన్ అనేది ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కొద్ది కొద్ది కొంచెమన్నా చిటికడన్నా తీసుకొని నైవేద్యంగా తీసుకోవాలి, సమర్పించుకోవాలి, అందరం కూడా తీసుకోవాలి. ఆ తర్వాత మిగతాది వచ్చేసి మనము ఆవుకు కానీ లేదా ఏదైనా పారే నీళ్ళల్లో కలిపేసేసుకొని అవి చెట్లకు పోయొచ్చు. కానీ అవి తొక్కు ప్రదేశంలో వేయొద్దు, ఆ వాటర్ని మనం తొక్కకూడదు. లేదా ఏదైనా పశువులకైనా ఆహారంగా పెట్టవచ్చు, ఆవు కన్నా ఆహారంగా పెట్టవచ్చు. అందులో కొద్ది మోతాదులో అయితే మనము ప్రసాదంగా స్వీకరించాలి. సో ఇదండి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో మీకు వచ్చే సందేహాలు, జనరల్గా వచ్చే సందేహాలు. ఆ తర్వాత ముడుపు కూడా అడుగుతూ ఉంటారండి. సో ముడుపు వచ్చేసి ఎల్లో కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ క్లాత్ తీసుకొని నాలుగు మూలల గంధం బొట్లు పెట్టేసుకొని మధ్యలో మనం ఎంత అమౌంట్ అయితే దేవునికి ఇద్దాం అనుకుంటున్నామో అంత అమౌంట్, అలాగే కొన్ని అక్షంతులు, ఆ తర్వాత పసుపు కుంకుమ, ఒక పువ్వు, ఒక కాయిన్ వేసేసి ముడుపు కట్టాలి. కట్టేసి దేవుని దగ్గర పెట్టి మనం తిరుపతికి వెళ్ళినప్పుడు హుండీలు వేస్తే సరి, ఆ విధంగా ముడుపు కట్టాలి. ఇంకేమైనా మీకు సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా క్లారిఫై చేస్తాను. సో వెంకటేశ్వర స్వామి వ్రతంలో జనరల్గా వచ్చే డౌట్స్ని క్లారిఫై చేస్తూ నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. ఆ తర్వాత వీక్ కూడా నాకు కుదరదండి, ఊరికి వెళ్తున్నాను. ఆ తర్వాత ఒక వీక్ గ్యాప్ ఇవ్వచ్చా అంటే మనకు పడనప్పుడు ఇంట్లో మనకు ఆడవాళ్ళ సమస్యలు ఉంటాయి కదండి, అప్పుడు ఆ వీక్ గ్యాప్ ఇవ్వచ్చు, నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూ చేయొచ్చు. నాకు ఈ వీక్ నెక్స్ట్ వీక్ కుదరదండి, ఊరికి వెళ్తున్నాం కాబట్టి. ఆ తర్వాత దసరా నుంచి మళ్ళీ నేను స్టార్ట్ చేస్తాను వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతము. సో ఇది మీ సందేహాలకు చేస్తూ ఒక వీడియో అయితే పెడుతున్నాను, మీకు కొంచెం క్లారిటీ వస్తుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి, మీ డౌట్స్ని కామెంట్ సెక్షన్లో అడగండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe to my channel. Thank you.